వద్దు. నేను మొదటే చెప్పాను కదూ! సుధ వివాహమయ్యేవరకు మనము మన వివాహం విషయం తలపెట్టొద్దని. ఆ గడుగ్గాయి MBBS అయ్యేదాకా చేసుకోనంటే? ఏమనదు. అమ్మగారు వస్తే అన్నీ చక్కబడుతాయి. నా మీద కోపం తెచ్చుకోవద్దు. కోపం కాదు. మావయ్యకు తెలుసు నేను సుధను చేసుకోనని. అది నన్ను ఇష్టపడదని. ఆయనకు ఒక్కడికే రాస్తా. లాభం ఏమిటి? నువ్వు ఇష్టమొచ్చిన చోట స్వతంత్రంగా హాయిగా ఉండొచ్చు. నాకు సుధ వెంట వెళ్ళడమే ఇష్టం. నిజం? ప్రకాష్ ముఖం ఎర్రబారింది. సంధ్య మనసు అదోలా అయింది. అంతగా ప్రేమించి ఆరాధించే వ్యక్తిని బాధించడం బాధ అనిపించింది. మరుక్షణమే అశోక్ మాటలు గుర్తుకొచ్చాయి. తన కోరికలు తీర్చుకోవటానికి పురుషుడు ఎన్నో చెప్తాడు. కాదు. ప్రకాష్ అలాంటివాడు కాదు. వారి నీడన ఇన్నాళ్ళ నుండి అదేనా అతన్ని అర్థం చేసుకుంది? నెమ్మదిగా అతనికి దగ్గరగా జరిగింది. అతని కోటు బటన్స్ పెడుతూ అతని వంక చూచి మధురంగా నవ్వుతూ, మీరు కోపం మర్చిపోయి శాంతంగా ఆలోచించండి. సుధ లేకుండా నేను ఈ ఇంట్లో ఉంటే ఏం బావుంటుంది? అలా అని మిమ్మల్ని అనుమానిస్తున్నాననుకోనేరు. మీ పైన నాకెంత గౌరవమో ఎలా చెప్పేది? అన్నది. ప్రకాష్ సున్నితంగా ఆమె బుగ్గమీద చిటికె వేస్తూ గౌరవమే కాని ప్రేమ లేదన్నమాట. కోపం మర్చిపోయి కొంటెతనం చిలికించాడు. మీలా బయటకు చెప్పుకుంటే ఎంత సిగ్గులేని పిల్లరాబాబూ అనుకుంటారు అన్నది ఓరగా చూస్తూ. మీ బాణం నాపైకేనా? సరే, వడ్డీతో సహా తీర్చుకునే రోజు రాకపోదు. రెండు చేతులూ ఆమె చుట్టూ వలయంలా చుట్టాడు. వదలండి, ఎవరన్నా చూస్తే? అన్నది భయంగా. తెరగుమ్మం నిండుగా ఉంది. తలుపులు వేసి రానా? ఛీ! ఏం మాటలు? నేను పోతాను. అతని చేతులు వదిలించుకుని వెళ్ళబోయింది. ప్రకాష్ చేయి పుచ్చుకుని ఆపాడు. ఊరికే అన్నాను. నేను ఊరకనే వెళ్తున్నాను అన్నది చిలిపిగా చూస్తూ. నా మాట ఒకటి వినిపో. వారం వారం ఉత్తరం రాస్తావు కదూ? ప్రయత్నిస్తాను అన్నది అతన్ని ఉడికించాలని.
పెద్ద గీరబోతావు రాయాలి. ఇది నా ఆజ్ఞ. అంగీకరించాను అన్నది చేతులు జోడించి. పనిలో పని ఒక పని చెయ్యరాదూ? చెప్పండి బుద్ధిమంతురాలిగా నిల్చుంది. నువ్వు పి. You. C. చదువు. అక్కడ పరిస్థితులు ఎలా వుంటాయో చూచి అలాగే చేరుతాను. డబ్బుకు దేనికీ మొహమాటపడవద్దు. మామయ్యది అనుకుంటే నా డబ్బు పంపిస్తాను. అక్కర్లేదు. ఇంతవరకూ తీసుకోలేదా? ప్రకాష్ చటుక్కున ముందుకు వంగి ఆమె పెదాల్ని ముద్దు పెట్టుకున్నాడు. ఇక్కడుంటే ఇలా చేస్తారని వెళ్ళిపోతున్నాను అన్నది కోపం తెచ్చుకుంటూ. సారీ! తప్పు జరిగిపోయింది. శిక్ష విధిస్తారా? అని తన చెంప చూపించాడు. మీకు పనిలేదు అని పైకి పరుగు పెట్టినట్టే వెళ్ళింది. గుల్బర్గ్ ను చూడగానే జడుసుకుంది సుధ. మోటు మనుషులు, మోటు భాష. వాళ్ళు మాట్లాడేది కన్నడియో, మరాఠీయో ఒక్క పట్టాన అర్ధంకాదు. మట్టి మిద్దెలు అంతంత మాత్రమే. ఓ చిన్న మేడ అద్దెకు తీసుకున్నారు. అక్కడే మనిషిని మాట్లాడారు వంటకూ, పనికీ. తెలుగురాదు. వచ్చీరాని హిందీలో మాట్లాడాలి. హైదరాబాద్ నుండే పంపిస్తానన్నాడు వంటమనిషిని. సుధ గుండెల్లో రైళ్ళు పరుగెత్తాయి. వద్దు అదో న్యూసెన్స్. వాళ్ళకు ఇక్కడ నీళ్ళు పడకపోతే రెండోరోజు చెక్కేస్తారు. లేనిపోని ఆర్భాటం. నేనున్నాను సుధ కూడా సాయం చేస్తుంది సంధ్య సమాధానం చెప్పింది. సుధ లేని నవ్వు తెచ్చుకుంది. ఇద్దరి వంట ఎలా వున్నా తింటాములే. మీరు సర్దుకుపోతే నాకేం బాధలేదు. రేపు మీ నాన్నగారొచ్చి నా పైన చాడీలు చెబితే భరించడం కష్టం కానీ. మధ్యలో ఆపాడు. ఇంకా చిన్నప్పటి సుధనేనా బావా అన్నది. నా కంటికి అలాగే కనిపిస్తావు. మేళమాడాడు. కళ్ళజోడు కొనుక్కోండి వెళ్తూనే. కొంటాను. నాకు రావడం పడదు. ప్రతి సెలవుకూ రావాలి. ఉత్తరాలు రాస్తూ వుండండి. ఏం సంధ్యా! ఈ మహారాణికి తీరకపోయినా నీకు తీరిక వుంటుందిగా? సంధ్యవంక తిరిగాడు. తప్పక రాస్తాను అంది సంధ్య. మెడికల్ టెస్ట్ అయ్యేవరకూ ఉండలేనని డాక్టరిల్లు చూపించి వెళ్ళాడు ప్రకాష్. ఎంతో ధైర్యంగా వచ్చాడు కానీ ప్రకాష్ వెళ్ళగానే దిగులుగా కూర్చున్నారు విద్యార్థులంతా. డాక్టర్ అంబాబాయ్ కన్సల్టింగ్ రూమ్ ముందు కుర్చీలో కూర్చున్నారు. మాటిమాటికి సంధ్య వంక చూస్తుంది సుధ. ఆ చూపులలో భయం గ్రహించి ధైర్యం చెప్తుంది సంధ్య. ఒకరొకరే వెళ్ళిపోతున్నారు. ఐదుగురు మాత్రమే మిగిలారు. మిస్ సుధ! సుధ లేచింది. ధైర్యమంతా కూడదీసుకుంది. అడుగులు తడబడుతూ గదిలో ప్రవేశించింది. మొదట హైటు, వెయిటు చూచారు. చెస్ట్ కొలిచారు. తరువాత డాక్టరమ్మ పడుకోమంది. ముచ్చెమటలు పోశాయి. పరీక్ష చూస్తే పొట్ట ఉబ్బినట్టు కనిపిస్తుంది. గుండె పరీక్షించాక కడుపు మీద వేళ్ళు పెట్టబోయి ఆగింది. మీకు వివాహమయిందా? ఇంగ్లీషులో అడిగింది. సిగ్గుతో కుంచించుకుపోయింది. ఊ అంది సుధ. మీ పేరు సుధ కదూ? ఒకతను వచ్చి చెప్పి వెళ్ళాడు. భర్తనా? అనాలోచితంగా అవునన్నట్టు తలూపింది. ప్రకాష్ వచ్చి వెళ్ళాడేమో. Very good. వచ్చే సంవత్సరం ప్రయత్నించకపోయారా? ఫర్వాలేదు. పరీక్షలు మొదలుపెట్టండి. శరీరం అప్పగించి ఊపిరి బిగపట్టుకుంది. ఉందని ఏం ఆటంకపరుస్తుందో అనుకున్నారు. అలాంటిదేం లేదు. మర్చిపోయిందేమో. నువ్వు వెళ్ళొచ్చు అన్నది. బయటకొచ్చి ఎదనిండా గాలి పీల్చుకుంది. ఆగకుండా ముందుకు నడుస్తూ సంధ్యను రమ్మన్నట్టు సైగ చేసింది. సంధ్య వెళ్ళి ఆందోళనగా చూచింది. జరిగిన విషయం నెమ్మదిగా చెప్పింది. ఏమో సంధ్య, దినదిన గండంగా ఉంది. నా వల్ల కాదు నటించటం. మళ్ళీ బావ వస్తే? ఆవిడను కలిసి జాగ్రత్తలు చెబితే కొంప మునుగుతుంది. వంటమనిషి వంట చేసే సిద్ధంగా కూర్చుని ఉంది. ఇద్దరూ లోపలకు వెళ్ళి దుస్తులు మార్చి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి బల్ల దగ్గరికి వచ్చారు. బల్ల మీద పదార్థాలు చూసి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. గుండ్రంగా తెల్లగా పెద్ద జొన్న రొట్టెలు, గిన్నెలో చిక్కని పప్పు పులుసు. ఈ మనిషిని ఈ పదార్థాలు చేయమన్నదెవరో? మనమే. వెళ్ళేటప్పుడు అడిగింది ఏం చెయ్యాలని. మనం వెళ్ళే తొందరలో నీకొచ్చిన వంట ఏదో ఒకటి చేయమన్నాం, చేసింది.
ఇప్పుడీ రొట్టెలు ఎవరు తింటారు? మనమే తిందాం, వెరైటీగా ఉంటుంది. సంధ్య కూర్చున్నాక ఇక తప్పదన్నట్టు సుధ కూడా కూర్చుంది. చూస్తుంటే ఏమో అనిపించినా తింటుంటే భలేగా ఉన్నాయి రొట్టెలు. పప్పు పులుసులో బెల్లం, ఉల్లిపాయలు వేసిందేమో గమ్మత్తైన రుచి వచ్చింది. ఏమో అనుకున్నాను, భలే రుచిగా ఉన్నాయి రొట్టెలు అన్నది సుధ. రుచే కాదు, బలమైన ఆహారం కూడాను. మొత్తానికి తన వంట యజమానులకు నచ్చిందని సంతృప్తి చెందింది వంటమనిషి మోతీబాయ్. మోతీబాయ్, రోజూ రాత్రికి ఈ రొట్టెలు చెయ్యి అన్నది సుధ. కా మంతన్ అన్నది మోతీబాయ్. వచ్చీరాని మరాఠీలో సుధ అన్న విషయం చెప్పింది సంధ్య. బరీమి జాలీకాం అస్లా అంటూ వెళ్ళిపోయింది. దీన్ని బర్బుర్ తగలెయ్య విసుక్కుంది. నీకు అర్థంకాక దాన్ని తిట్టుకోవటం దేనికి? బరీ అంటే మంచిది అన్నట్టు. చచ్చాంపో అంటూ నవ్వింది. సంధ్యను పీయూసీలో చేరమని సుధ బలవంతము చేసింది. అయినా వినలేదు. కాలక్షేపానికి టైపుకు వెళ్ళింది. రకరకాల టేబుల్ క్లాత్ కుడుతుంది. పాత కాపీలు తీసి మిగిలిపోయిన పేజీలలో కథో, పాటో రాస్తుంది. తర్వాత మోతీబాయికి వంటల్లో సాయం చేస్తుంది. చూస్తుండగానే 2 నెలలు గడిచాయి. వేణుగోపాలరావుగారికి వారానికో ఉత్తరం రాస్తారు. ఆయన సంతోషం వెళ్ళబుచ్చుతూ జవాబు రాస్తారు. ఇందిరమ్మ అదే కవర్లో తనూ ఓ పేజీ చేరుస్తుంది. కూతురు శ్రద్ధగా చదువుటకు కారణమయిన సంధ్యను పొగుడుతూ రాస్తారు. వేణుగోపాలరావు తను అనుకున్నంత గర్విష్టి కాదు అనుకుంది సంధ్య. సుధ 11 గంటలకే తిరిగి వచ్చింది. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఏం సుధా ఇలా వచ్చావు? కొంప మునిగింది సంధ్యా! బావ ఈ క్షణమే మరుక్షణమో రావచ్చు. ఇదిగో ఉత్తరం. మనకు అందటం లేటయింది అన్నది కంగారుగా. సంధ్య 2 నిమిషాలు సుధవంక చూచింది. చక్కగా పొట్ట కనిపిస్తుంది. రక్తం విలీనమై ఇంకా ఛాయ తేలింది. అరికాళ్ళు ఉబ్బినాయి. రోజుకో గండం. అబద్ధాలు ఆడటం దీనికన్నా చావు మేలు. సుధ కంటినిండుగా నీరూరింది. సుధా! ఏమిటా పిచ్చి మాటలు? చచ్చి సాధించేదేమిటో చెప్పు. నేను నీకు తోడుగా చావటానికి వస్తాను. చిన్న పొరపాటు జరిగింది. సరిదిద్దుకోలేనంత పిరికిపందలమా? నాకో ఉపాయం తోస్తుంది. పద ఇప్పుడే వెళ్ళి ఏదైనా హోటల్ చూద్దాం ఒక రోజు కోసం. నువ్వక్కడుండు. ప్రకాష్ గారిని తిరిగి నేను పంపి వేస్తాను. సరా? దుస్తులు మార్చి మొదట వచ్చిన్రోజు బస చేసిన హోటలుకు వెళ్ళారు. ఆ రోజు ధనవంతుడని పసిగట్టిన ప్రొప్రైటర్, మేనేజర్ ఆదరంగా ఆహ్వానించారు. సుధను గదిలో వదిలి త్వరగా ఇల్లు చేరింది సంధ్య. ప్రకాష్ కారును చూచి ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. హాల్లో తను తెచ్చుకున్న పేపర్ తిరగేస్తూ కూర్చున్నాడు ప్రకాష్. సంధ్యను చూడగానే ముడిపడిన అతని బొమ్మలు విచ్చుకున్నాయి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.